అవి తిననీయదు, అవి రానియదు. ఇగో ఈ నల్లది ఇట్లా ముడుస్తాను. Rocky.
Hi friends, welcome to our channel Aravinda natural natukolla Farm. చూడండి ఫ్రెండ్స్, ఈ మధ్య మనం కొన్ని కోళ్ళు అయితే తీసుకొచ్చి పెంచడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ మధ్య చాలా ట్రెండింగ్గా ఉన్న నాటుకోళ్ళ వ్యాపారం. వ్యాపారం అనగానే ఎక్కువ మోతాదులో కాకుండా చాలా తక్కువ మోతాదులో అన్నమాట. ఎక్కువ పెట్టుబడి లేకుండా కోళ్ళ బ్రీడర్స్ అనగా ఒక కోడి పుంజు, ఒక కోడి పెట్ట, గుడ్లు పెట్టే బ్రీడర్స్ అన్నమాట. ఒక రెండింటినైతే, అలాగే వీటితో పాటు జాతి కోళ్ళు, పందానికి సంబంధించిన బ్రీడ్, వీటిని అయితే సేకరించి పెంచడం అయితే జరుగుతుంది. న్యాచురల్ అనగానే సహజ సిద్ధంగా ఫ్రీ రేంజ్ పద్ధతిలోనైతే వీటిని పెంచడం అయితే జరుగుతుంది. మనకు నాటుకోడి అనగానే వాటి కాళ్ళతో అవి చిమ్ముతూ ఈ చెద, పురుగు, పుట్ర, గడ్డి లాంటి ఆకులు, అలమలు లాంటివి తిని ఇవి చాలా ఆరోగ్యంగా ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే మనం వీటికి ఇచ్చే దాన రాగులు, సజ్జలు, జొన్నలు, వడ్లు ఇవి తీసుకొని అవి చాలా ఆరోగ్యంగా మంచి బలంగా ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈ కోళ్ళ నుంచి వచ్చిన గుడ్లను సేకరించి వాటిచే పిల్లలను ఉత్పత్తి చేసి ఈ యొక్క కోళ్ళ సంఖ్య పెద్దదిగా ఏర్పరచాలన్నది మా యొక్క ఉద్దేశం అన్నమాట. ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, మంచి పోషక విలువలున్న నాటుకోడి గుడ్డును, అలాగే ఈ పోషక విలువలు కలిగి ఉన్న నాటుకోడి మాంసాన్ని అందరికీ అందించాలన్న ఉద్దేశం. మన యొక్క కోళ్ళ సంఖ్య పెద్ద వ్యవధిలో పెంచాలన్నది, అలాగే మనకు ఒక బిజినెస్ చేస్తున్నామనే ఒక మంచి సంతృప్తి ఉంటుందని ఈ యొక్క ఛానల్లో పెట్టడం అయితే జరిగింది.
దీనికి మీరందరూ సహకరిస్తారని, మీ యొక్క సపోర్ట్ అలాగే మీ యొక్క అనుభవాన్ని నా తోటి గురువుల్లాంటి యూట్యూబ్ లీడర్స్ మీ అనుభవాలన్నీ కూడా నాకు సలహా రూపంలో ఒక టిప్స్ మాదిరిగా నాకు కమెంట్ రూపంలో అందజేస్తారని కోరుకుంటున్నాను. అలాగే నా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను friends. Thank you my dear friends and family members and YouTube leaders. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కమెంట్ రూపంలో మీ విలువైన అనుభవాన్ని మాకు తెలియజేయండి. Thank you so much.
అంటే తిరుగుతుంటాయిగా మధ్యాహ్నం పూట అన్నా రోజుకు ఒకసారి కానీ ఒక్కసారి.
రోజుకు ఒకసారి. అది ఏడుంటుంది ఒకటే వస్తుంది.
నేను పడుకున్నా.
అది లేస్తే నాకు భయం.
రాకీ కరా నాన్న, ఇగో దా దా ఇట్రా. రాకీ, అవి నేను అన్నావు అనుకో. ఏయ్, వెరీ గుడ్ నాన్న, పిలవగానే వస్తున్నా. Very good, very good.